వీడియోలో మనం 15వ తేదీలో పుట్టిన వాళ్ళ గురించి, వాళ్ళ కష్టాలు పడుతుంటే ఏ తేదీల్లో కానీ వీళ్ళు దానం చేస్తే మంచి ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. శుక్రవారం కానీ మీరు దైవాన్ని పూజించి పాలకోవతో చేసిన తీపి పదార్థం కనీసం 20 మందికి పంచితే మంచి శుభ ఫలితం అయితే ఉంటుంది. సుఖ సంపదలతో పాటు వస్తు వాహనాలు కూడా మీరు కొనుక్కునే డబ్బు మీకు సమకూరుతుంది. ఇలా 6 వారాలు అంటే 6 శుక్రవారాలు చేయడం చాలా మంచిది. లేకపోతే మీరు 15వ తేదీ పుట్టింటారు కదా, 15 వారం అంటే ఇలా 6 నెలలు మీ బర్త్డే రోజు 15వ తేదీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఇలా ఉంటుంది కదా. ఇలా 6 నెలలు మీ 15వ తేదీ పుట్టింటారు కదా, ఆ రోజు మీరు దానం చేస్తే ఇంకా మంచి ఫలితం అయితే లభిస్తుంది. కాకపోతే 6 వారాలు శుక్రవారాలు చేస్తే మీకు తొందరగా ఫలితం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.